నమస్తే, నేను మీ సతీష్. జగన్కు big shock, Bharathi cements close. ఏమిటి నిజంగానే భారతీ సిమెంట్స్కి ఆ స్థాయి దెబ్బ తగలబోతా ఉందా అంటే తాజాగా చోటు చేసుకుంటున్నటువంటి పరిణామాలను చూస్తే మాత్రం అవునన్న సమాధానమే వినిపిస్తుంది. మరి ఏమిటి ఆ పరిణామాలు అనేటువంటిది చర్చలోకి వెళ్లే ముందు జగన్మోహన్ రెడ్డి ఆస్తులు, ఆ ఆస్తుల వివరాలు, ఏ రకంగా ఆ ఆస్తులు పెరిగినాయి, మరి జగన్మోహన్ రెడ్డి ఎక్కడైనా చెమటోడ్చి చెమట చిందించి కష్టపడి ఏమైనా కూడా ఆ ఆస్తులు కూడబెట్టాడా? మరి ఈ రోజున జగన్మోహన్ రెడ్డి అన్ని వేల లక్షల కోట్ల రూపాయలకి ఏ రకంగా పడగలెత్తాడు అనేటువంటిది కూడా ఒక్కసారి చూస్తే 2003 2004 నాటికి మరి జగన్మోహన్ రెడ్డి తన ఆస్తుల వివరాలు ప్రకటించాడు. వాటి విలువ ఎంత అనేటువంటిది 2004 మే నెలలో వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అవ్వడానికంటే నెల రోజుల ముందట జగన్మోహన్ రెడ్డి ప్రకటించినటువంటి ఆస్తుల విలువ ఎంతో తెలుసా? అక్షరాల 9,19,951 రూపాయలు మాత్రమే. ఎస్, నిజంగా జగన్మోహన్ రెడ్డి ప్రకటించినటువంటి తన ఆస్తుల వివరాలు 9,19,951 రూపాయలు. అది 2003 2004 సంవత్సరాలు. అదే జగన్మోహన్ రెడ్డి 2009లో కడప పార్లమెంట్ సభ్యుడిగా ఎన్నికల్లో పోటీ చేసేటప్పుడు తన ఆస్తుల వివరాలు అంటూ అఫిడవిట్లో పెట్టినటువంటి వాటి విలువ ఎంత తెలుసా? 77 కోట్ల రూపాయలు. అంటే 2004 నుంచి 2009 ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి ఆస్తులు విలువ ఎంత పెరిగింది అంటే 775% పెరిగింది. అంటే 775%. ఈవెన్ ప్రపంచ కుబేరుల్లో టాప్ 5లో ఉన్నటువంటి బిల్ గేట్స్ కూడా ఐదేళ్ల కాలంలో మరి ఈ స్థాయిలో ఆస్తులు పెరిగినటువంటి దాఖలాలు ఎక్కడా లేవు. మరి జగన్మోహన్ రెడ్డికి ఆస్తులన్నీ కూడా ఎలాగొచ్చినాయి అంటే తన తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి అవినీతి, అక్రమాలు, క్విడ్ ప్రోకోలు, సూట్ కేస్ కంపెనీలు, షెల్ కంపెనీలు, వీటి ద్వారా జగన్మోహన్ రెడ్డి ఐదేళ్లలో 9,19,951 రూపాయల ఆస్తి నుంచి 77 కోట్లకి ఎగబాకాడు. ఒక్క ఐదేళ్లలో తన తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి ఈ స్థాయిలో తన ఆస్తులు పెంచుకున్నాడు. అయితే కేవలం ప్రకటించినటువంటి ఆస్తులు మాత్రమే 77 కోట్లు, అంటే తన ఆస్తుల విలువ అంటూ 77 కోట్లు మాత్రమే ఆయన చూపించాడు. కానీ చూపించని బ్లాక్ ఎంత, బినామీల పేరుతో ఉన్నదెంత, అవి ఎన్ని వందల కోట్లు, ఎన్ని వేల కోట్లు, ఈ రోజుకు అవి ఎన్ని లక్షల కోట్లకి పడగలెత్తినాయి అనేటువంటిది ఎవ్వరికీ తెలియదు. ఎందుకంటే తన తండ్రి అధికారంలో ఉన్న 5-6 ఏళ్లలోనే జగన్మోహన్ రెడ్డి వేల కోట్ల రూపాయలు, దాదాపు 1,00,000 కోట్ల రూపాయలు అక్రమాస్తులు కూడబెట్టాడు అనేటువంటిది 2011 ఆ సంవత్సరంలో సిబిఐ ఈడీ కేసులు పెట్టి 40,000 కోట్ల రూపాయలు అటాచ్మెంట్ కూడా చేసింది. మనం సూట్ కేసులతోటి ఛార్జ్ షీట్లు వేసినటువంటి అవి ఆ సంఘటనలు కూడా మనం చూసాం. తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకునే 1,00,000 కోట్ల రూపాయలు సంపాదించినటువంటి జగన్మోహన్ రెడ్డి మరి గడిచిన 5 ఏళ్లు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నాడు కదా, ఇంకెన్ని లక్షల కోట్ల రూపాయలు అక్రమాస్తులు కూడబెట్టుకుని ఉంటాడు ఆయన. అయితే ఆయన ఆస్తుల వివరాలు ఏమిటి అనేటువంటిది తెలియదు, కానీ తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఆయన అనేక వ్యాపారాల పేరుతోటి అనేక అవినీతి కార్యక్రమాలకి, అనేక అక్రమాలకి, అనేక కుంభకోణాలకి తెరలేపారు. ముఖ్యంగా చూస్తే గనుల కుంభకోణం, దానికి ఓబులాపురం మైనింగే కార్పొరేషన్ లేదంటే ఓబులాపురం మైనింగ్ కంపెనీ అదే ప్రత్యక్ష ఉదాహరణ. ఈ రోజున జైలు జీవితం గడుపుతా ఉన్నాడు. ఆయనకు బెయిల్ అయితే వచ్చింది లేండి, ఏదో ఇంటరిమ్ బెయిల్. కాకపోతే గాలి జనార్దన్ రెడ్డి అది మైనింగ్ దాంట్లో మరి ఎన్ని వేల కోట్ల రూపాయలు, ఎన్ని లక్షల కోట్ల రూపాయల అవినీతి అనేటువంటిది తెలియదు. ఆ తర్వాత సెజ్ భూములు కావచ్చు, లేదంటే కనుక వాన్పిక్ భూములు కావచ్చు, లేదు అంటే సూట్ కేస్ కంపెనీలు, షెల్ కంపెనీలు, డొల్ల కంపెనీలు, క్విట్ ప్రోకోలు అనేకం అనేకం చేశాడు జగన్మోహన్ రెడ్డి. వాటి ద్వారా పెద్ద ఎత్తున లబ్ధి పొందాడు. అయాచిత లబ్ధి చేకూర్చడం కోసం అనేక మంది అధికారులు కూడా ఆనాడు రాజశేఖర్ రెడ్డి ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డికి కొమ్ము కాసినటువంటి వాళ్ళు. వాళ్ళలో చాలామంది శిక్షలు కూడా అనుభవించారు, అనుభవిస్తున్న వాళ్ళు, అనుభవించబోయే వాళ్ళు కూడా ఉన్నారనుకోండి. అయితే ఆ సమయంలో రాజశేఖర్ రెడ్డి తన తండ్రి ముఖ్యమంత్రి అయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి స్థాపించినటువంటి సంస్థల్లో ఒక సంస్థ ఈ భారతీ సిమెంట్స్. మరి దీని చరిత్ర ఏమిటి అనేటువంటిది కూడా ఒకసారి చూస్తే, రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రి కావడానికంటే ముందు 2004కి ముందు చూస్తే అప్పటికి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో జయా మినరల్స్ పేరుతోటి రాజశేఖర్ రెడ్డికి సంబంధించినటువంటిదే, ఆయనకు చెందినటువంటిదే ఒక సిమెంట్ కంపెనీ ఉండేది. అయితే మొదట్లో బాగానే నడిచినప్పటికీ తర్వాత తర్వాత క్రమంలో మరి అది ఎందుకో అనేక నష్టాలు చవి చూస్తూ వచ్చింది. ఒకానొక దశలో ఆ జయా మినరల్స్ అనేటువంటిది మూతపడేటువంటి స్థితికి వెళ్ళినటువంటి పరిస్థితి. అయితే అప్పట్లో మరి ఏదైతే గనక ఈ సున్నపు రాయి మరి దాని మైనింగ్కి సంబంధించి ఒక కాంట్రాక్ట్ అయితే గనక వాళ్ళకు వచ్చింది. జయా మినరల్స్ ఒక టెండర్ని అయితే గనక సాధించగలిగింది, ఒక కాంట్రాక్ట్ని సంపాదించింది. కానీ మైనింగ్ చేసేటువంటి మరి స్తోమత, ఆర్థిక స్తోమత లేకనో మరి ఎందుచేతనో వాళ్ళు అది చేయలేకపోతే అప్పటికి ఆ జయా మినరల్స్కి కాంపిటీటర్గా ఉన్నటువంటి రఘురామ సిమెంట్స్ వాళ్ళు మరి జయా మినరల్స్ దగ్గర నుంచి ఆ కాంట్రాక్ట్ వాళ్ళు తీసుకుని వాళ్ళు చేపట్టారు. అప్పటికి ఆ రెండు మాత్రమే లీడింగ్ సిమెంట్ కంపెనీలుగా ఉండేటువంటిది, ఒకటి జయా మినరల్స్, ఇంకోటి రఘురామ సిమెంట్. జయా మినరల్స్ దగ్గర నుంచి ఆ కాంట్రాక్ట్ రఘురామ సిమెంట్స్ తీసుకుని వాళ్ళు ఆ మైనింగ్ చేయటం, ఆ వ్యాపారం చేయటం ఇదంతా జరుగుతూ వచ్చింది. అయితే 2004 ఎన్నికలు వచ్చినాయి. మరి 2004 ఎన్నికల్లో రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి కావడం, 2004 తర్వాత జగన్మోహన్ రెడ్డి ఏదైతే గనక తన వ్యాపార సామ్రాజ్యాన్ని విస్తరించాలి అనేటువంటి ఆలోచనతో మరి ఆయన భారతీ సిమెంట్స్ అనేటువంటిది 2006లో స్థాపించారు. ఆ స్థాపించినటువంటి క్రమంలోనే అప్పటి రఘురామ సిమెంట్స్ ఏదైతే ఉందో దాన్ని వీళ్ళు టేక్ ఓవర్ చేశారు. అంటే జగన్మోహన్ రెడ్డికి అందరికీ తెలిసిందే కదా, ఏదైనా వ్యాపారం ఉంటే ఆ వ్యాపారాన్ని ఎలా లాక్కోవాలో జగన్మోహన్ రెడ్డికి ఇవాళ్ళేం కాదు, ఆయనకి వెన్నతో పెట్టినటువంటి విద్య, పుట్టుకతో వచ్చినటువంటి బుద్ధి అది. మరి ఆనాడు రఘురామ సిమెంట్స్ను కూడా బలవంతంగా లాక్కుని భారతీ సిమెంట్స్ టేక్ ఓవర్ చేసి భారతీ సిమెంట్స్ అనేటువంటి స్థాపించారు. ఆ స్థాపించడానికి కూడా పెద్ద ఎత్తున ఏదైతే కనుక అధికార దుర్వినియోగానికి పాల్పడ్డారు. తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఏదైతే కడప జిల్లాలో ఉన్నటువంటి తిప్పలూరు అలాగే నల్లింగపల్లి అక్కడ 487.20 ఎకరాల ఏదైతే సున్నప్రాయి గని ఉంటుందో, కొండ ఉంటుందో, ఆ సున్నప్రాయి కొండని 1,00,000 రూపాయలు ఎకరా 1,00,000 రూపాయల లెక్కన దాన్ని లీజ్ పొందేశారు. ఎలా అంటే తండ్రి ముఖ్యమంత్రిగా ఉన్నాడు. మరి తండ్రి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏది రాజే తలిస్తే దెబ్బలకు కొదవా అన్నట్టు ఈ రోజున జగన్మోహన్ రెడ్డికి ఏది కావాలంటే అది ఆ విధంగా వచ్చి సమకూరిపోయినటువంటి పరిస్థితులు. ఇవన్నీ కూడా ఎలా అంటే అధికార దుర్వినియోగం. మరి ఆ రోజు తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఈ భారతీ సిమెంట్స్ నెలకొల్పి 487.20 ఎకరాల సున్నప్రాయి లీజును కూడా పొందారు. అయితే 2006లో స్థాపించిన తర్వాత మరి అప్పటికప్పుడు స్థాపించినటువంటి సంస్థలో షేర్లు అంత పెద్దగా ఏమైనా కూడా పెరిగిపోతాయా? పెరగవు. అది మిగతా సంస్థలకైతే. కానీ జగన్మోహన్ రెడ్డి సంస్థలకి మాత్రం అట్లా కాదు కదా. అమాంతం షేర్లన్నీ కూడా విలువలు పెరిగిపోయి అందులో పెద్ద ఎత్తున పెట్టుబడులు వచ్చేసినాయి. 2008 వచ్చేటప్పటికే కొన్ని వేల కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి సంస్థగా భారతీ సిమెంట్స్ తయారైంది. ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం కదా, ఏదైతే గోవిందప్ప బాలాజీ ఆయన ఏదో వీక్యాట్ కంపెనీ డైరెక్టర్ అని చెప్పి చెప్తా ఉంటారు. 2008లో మరి జగన్మోహన్ రెడ్డి తనకి కావాల్సినటువంటి స్థాయిలో భారతీ సిమెంట్స్లో ఏదైతే అక్రమాస్తులు వీటన్నిటిని కూడా దారి మళ్లించి అందులో పెట్టుబడుల రూపంలో తెప్పించాడో, ఆ తెప్పించిన తర్వాత 2008లో అదే వీక్యాట్ అనేటువంటి యూరోపియన్ సిమెంట్ కంపెనీ, యూరోప్లో 5 టాప్ 5 సిమెంట్ కంపెనీస్ ఉంటే అందులో వీక్యాట్ అనేటువంటిది ఒక సంస్థ, ఆ సిమెంట్ కంపెనీ. ఆ సిమెంట్ కంపెనీకి మరి మా దగ్గర చూశారు కదా, ఈ రకంగా మా షేర్స్ ఉన్నాయి, మా వ్యాపారం ఇంత చాలా బాగుంది, మా వ్యాపారం ఇలాగ దినదినాభివృద్ధి చెందిపోతా ఉంది అని చెప్పి నమ్మించి వాళ్ళ చేత 51% షేర్లు కొనిపించాడు జగన్మోహన్ రెడ్డి. 49% తన పేరు మీద పెట్టుకున్నాడు. అంటే తన పేరు మీద అంటే తన భార్య భారతీరెడ్డి గారి పేరు మీద. ఇప్పటికీ 49% షేర్లు వీళ్ళవి, 51% షేర్లు వాళ్ళవి. ప్రస్తుతం ఇండియాలో మరి ఆ వీక్యాట్ అనేటువంటి సంస్థకు సంబంధించినటువంటి ఆపరేషన్స్ అన్నీ కూడా భారతీ సిమెంట్స్ చేస్తూ ఉంటుంది. దాన్నే ఇప్పటికీ వాళ్ళు అదే చెప్తా ఉన్నారు, అరే మేజర్ స్టేక్ హోల్డర్స్ వాళ్ళు, మైనర్ స్టేక్ హోల్డర్స్ మేము, భారతీ సిమెంట్స్ మాది ఎట్లా అవుతుంది అని చెప్పి గోవిందప్ప బాలాజీ మొన్న ఏది లిక్కర్ కేసులో అరెస్ట్ అయినటువంటి క్రమంలో ఇదే వాదన సాక్షి మీడియాలో, సాక్షి పత్రికలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అంబటి రాంబాబు లాంటి మేధావులు, పేర్ని నాని లాంటి అపర మేధావులు వచ్చి ఇవే కట్టుకథలు చెప్తా ఉన్నారు. అసలు భారతీ సిమెంట్స్లోకి పెట్టుబడులు ఎలా వచ్చినాయి? క్విట్ ప్రోకో కాదా? కొంతమందికి ఆయాచిత లబ్ధి చేకూరిస్తే తన తండ్రి ద్వారా, తన తండ్రికి ఉన్నటువంటి అధికారం ద్వారా ఆయాచిత లబ్ధి చేకూరిస్తే దాని ద్వారా వచ్చినటువంటి పెట్టుబడులే కదా ఇందులో షేర్లుగా వచ్చినవి, పెట్టుబడులుగా వచ్చినటువంటివి. ఇందులో షేర్లు కొనుగోలు చేసిన వాళ్ళంతా కూడా ఆ క్విడ్ ప్రోకోలో నుంచి చేసినటువంటిదే కదా, దాని ద్వారానే కదా భారతీ సిమెంట్స్ అనేటువంటిది అంతగా వెలిగిపోయింది. అయితే 2008లో ఆ రకంగా వీక్యాట్ తోటి కూడా వీళ్ళు సంబంధాలు పెట్టుకుని వాళ్ళతోటి 51% షేర్లు కొనిపించారు. ఆ తర్వాత ఆ వ్యాపారం చేస్తూ ఉన్నారు. 2009 ఎన్నికలు వచ్చినాయి. జగన్మోహన్ రెడ్డి కడప ఎంపీగా పోటీ చేసి గెలిచాడు. మళ్ళీ రాజశేఖర రెడ్డి రెండోసారి ముఖ్యమంత్రి అయ్యారు. అయితే 2010లో ఆయన మరణించడం, ఆ తర్వాత ఏదైతే 2011లో మరి సిబిఐ, ఈడీ అక్రమాస్తుల కేసులు జగన్మోహన్ రెడ్డి మీద పెట్టడం, ఆ పెట్టినటువంటి కేసుల్లో అనేకమైనటువంటి ఆస్తుల్ని అటాచ్ చేయటం, 40,000 కోట్ల రూపాయల ఆస్తుల్ని అటాచ్ చేశారు కదా. ఆ ఆస్తుల్లో ఈ భారతీ సిమెంట్స్కి సంబంధించినటువంటి షేర్లు ఏదైతే వీళ్ల పేరు మీద ఇప్పుడుకున్నటువంటి 49% షేర్లు ఉన్నాయో అందులో కొంత షేర్ కూడా అటాచ్మెంట్లో ఉంది. అయితే 2011లో ఆ కేసు, మరి 16 నెలల జైలు శిక్ష అది అయ్యి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ఆ వ్యాపారాలు నడుస్తూ ఉన్నాయి. ఇంకో పక్కన ఏదైతే తన రాజకీయాన్ని చేస్తూ ముఖ్యమంత్రి కావాలి అని చెప్పి 2019లో ముఖ్యమంత్రి అయ్యాడు. ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏ రోజైనా కూడా విలువలు పాటించాడా జగన్మోహన్ రెడ్డి అంటే లేదు. 2004లో రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాక ఒక చిన్న డ్రామానైతే గనక రాష్ట్ర ప్రజలకు, అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రజలకు చూపించాడు. ఏమిటది అంటే, అప్పటికే ఆయనకి ఆ సాగర్ సొసైటీలో ఒక ఇల్లు ఉండేది. ఆ ఇంటిని 2004 ఎన్నికల్లో పోటీ చేయడానికి ముందు తనకి ఆర్థిక పరిస్థితులు బాలేదని చెప్పి ఆ ఇల్లు కూడా ఆయన కొనుక్కున్నదో సంపాదించుకున్నదో కాదు, ఎక్కడో కబ్జా చేసినటువంటి ఇల్లు అది. అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని తాను ఎన్నికల్లో పోటీ చేయడానికి కొంత డబ్బు అవసరమైంది కాబట్టి ఆ ఇంటిని రెగ్యులరైజ్ చేస్తే ఆ ఇంటిని అమ్ముకుని నేను ఎన్నికల్లో పోటీకి వెళ్తా అని చెప్పేసి అని ఏదో ప్రభుత్వాన్ని ఆనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఒక లేఖ రాశాడు రాజశేఖర రెడ్డి. అయితే అప్పటి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం దాన్ని అంగీకరించలేదు, పక్కన పెట్టారు. కాకపోతే రాజశేఖర రెడ్డి 2004లో ముఖ్యమంత్రి అయిన తర్వాత మరి కొన్ని విలువలు పాటిస్తున్నా, చూసారా మా రాజశేఖర రెడ్డి విలువలు పాటిస్తున్నాడు అని చెప్పి చూపించుకోవడానికి క్యాబినెట్ మీటింగ్లో, క్యాబినెట్ చర్చల్లో ఆ ఇంటిని రెగ్యులరైజ్ చేయడానికి ఒక ఎజెండాగా పెట్టి ఆ అంశాన్ని కూడా చర్చించాలి అని పెట్టి ఆ చర్చ జరుగుతున్నటువంటి సమయంలో రాజశేఖర రెడ్డి ఒక చిన్న డ్రామా ప్లే చేశాడు. ఏంటయ్యా అది అంటే, ఇది నా ఇంటికి సంబంధించినటువంటి, నాకు నా ఆస్తులకు సంబంధించినటువంటి అంశం కాబట్టి ఈ చర్చల్లో నేను ఉండకూడదు, మనం విలువలు పాటించాలి, నేను బయటకు వెళ్తాను, మీరు మంత్రులంతా చర్చించి ఓ నిర్ణయం తీసుకోండి అని చెప్పి ఈయన బయటికి వెళ్ళాడు. ఆయన ముఖ్యమంత్రిగా ఉండి ఆయన క్యాబినెట్లో ఉన్న మంత్రులు ఆయనకి ఏది లబ్ధి చేకూర్చాలో లేదా ఆయనకి ఏది మంచి జరగాలో ఆయన ఏది కోరుకుంటున్నాడో అది చేయకుండా వీళ్ళకి నచ్చింది వీళ్ళు చేస్తారా? రాజశేఖర రెడ్డి అట్ట బయటికి వెళ్ళడం, ఇక్కడ మంత్రులంతా చర్చించడం, ఆ ఇంటిని రెగ్యులరైజ్ చెయ్యాలి అని చెప్పి ఆనాటి మంత్రివర్గంలో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా నిర్ణయం తీసుకోవటం. రాజశేఖర రెడ్డి వచ్చిన తర్వాత ఇది మా నిర్ణయం అని చెప్పటం, అది రెగ్యులరైజ్ చేయించుకున్నాడు, తర్వాత అమ్మేశాడు, అవన్నీ డబ్బులు చేసుకున్నాడు రాజశేఖర రెడ్డి. అదంతా ఒక ఎత్తు. అయితే కొంత అది రాష్ట్ర ప్రజలకి షో ఆఫ్ చేయడానికి చేసినటువంటి పని అయినా కూడా కొంత విలువలు పాటించాడు అనేటువంటి ఒక అభిప్రాయం అయితే ఉంది కదా. కానీ జగన్మోహన్ రెడ్డి 2019లో ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏ ఒక్క సందర్భంలో అయినా కూడా విలువలు పాటించాడా? ఎక్కడా లేదు. క్యాబినెట్లో కూడా ఏ అంశాలు చర్చలు జరగవు. జగన్మోహన్ రెడ్డి ఒక నిర్ణయం తీసుకుంటాడు, అదే శిలా శాసనంగా ఉంది. అటు సరస్వతి పవర్కి భూములు కావచ్చు, నీళ్లు ఇవ్వడంలో కావచ్చు, అన్నిట్లో అప్పటికి రద్దయినటువంటి లీజులన్నింటినీ కూడా రెగ్యులరైజ్ చేయడానికి సుప్రీంకోర్టులో ప్రభుత్వం తరఫున మాకు అభ్యంతరాలు లేవు అని చెప్పేసి ఈయన ఆస్తులకు సంబంధించి, అరే ఎవరైనా రాజకీయ నాయకుడు అధికారంలో ఉంటే ఆయన ఒక మంత్రిగా ఉన్నా ముఖ్యమంత్రిగా ఉన్నా ఏవైనా అంశాలు పైన క్యాబినెట్లో చర్చ జరుగుతూ ఉంటే అది తనకి లబ్ధి చేకూర్చేదైతే కనుక క్యాబినెట్ మీటింగ్లో ఉండకూడదు, అక్కడి నుంచి వెళ్ళిపోవాలి. కానీ జగన్మోహన్ రెడ్డి ఏ రోజైనా ఆ విలువలు పాటించాడా? ఏ రోజు లేదు. కానీ ఏదైతే 50 ఏళ్లకి లీజు, అప్పటి వరకు 30 ఏళ్లకు ఉండేటువంటి లీజుని పెంచేస్తూ 50 ఏళ్లకు లీజు ఇచ్చేయచ్చు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే చేసుకుంటాడు. ఇలాంటి నిర్ణయాలు తీసుకుని జీవోలు పాస్ చేసేస్తాడు. ఎందుకంటే అధికారం మన చేతిలో ఉంది, మనల్ని ఎవర్రా అడిగేది? ఇది జగన్మోహన్ రెడ్డి తంతు. పోతే భారతీ సిమెంట్స్కి సంబంధించి దాదాపు 744 ఎకరాల్లో 2 సున్నప్రాయ కొండలు ఉంటే ఆ కొండల్ని కూడా లీజుకి భారతీ సిమెంట్స్ కట్టబెట్టాడు జగన్మోహన్ రెడ్డి. ఎప్పుడు అంటే మొన్న 2024 ఎన్నికల నోటిఫికేషన్ రావడానికి కొద్ది రోజుల ముందే, కేవలం కొద్ది రోజుల ముందు ఆ లీజుని భారతీ సిమెంట్స్ కట్టబెట్టేశాడు. దానికి ఎలాంటి అభ్యంతరాలు లేకుండా. వాస్తవానికి ఆ అంశం పైన హైకోర్టులో కేసు కూడా ఉంది. హైకోర్టు కూడా ఆ అంశంలో ఒక స్పష్టమైనటువంటి తీర్పునిచ్చింది. తీర్పు అంటే వాళ్ళు ఒక ఆదేశాలను కూడా జారీ చేశారు. ఏమిటి అంటే లీజుదారు ఎవరైతే ఉంటారో వాళ్ళ అభిప్రాయాల్ని కూడా తీసుకుని అవి పరిగణలోకి తీసుకున్న తర్వాతే దీని లీజుకు సంబంధించి నెక్స్ట్ ముందుకు వెళ్ళాలి ప్రభుత్వం అని చెప్తే అవేం పట్టించుకోవాలా, దాన్నే ఆసరాగా తీసుకున్నాడా ప్రభుత్వం లీజుదారు తాలూకు అభిప్రాయమే కదా తీసుకోమని చెప్పి న్యాయస్థానం చెప్పింది. మనమే ప్రభుత్వం, మొత్తం మనదే అధికారం, మనల్ని ఎవరేం అడుగుతారులే అని చెప్పేసి అని ఎన్నికల నోటిఫికేషన్ వస్తే మళ్ళీ కుదురుతుందో కుదరదో అని చెప్పి 744 ఎకరాలని భారతీ సిమెంట్స్కి 2 సున్నప్రాయ కొండలని లీజుకి ఇచ్చేశాడు మైనింగ్ కోసం అని చెప్పేసి అని జగన్మోహన్ రెడ్డి. అది కూడా ఎంతకి 50 ఏళ్ల కాలానికి అని చెప్పి ఇచ్చి పడేశాడు. ఏం పోయింది, ఒక జీవో మనం అధికారంలో ఉన్నాం ఇచ్చేస్తే సరిపోద్దులే అని చెప్పేసి. అయితే దీనిపైన కూడా కొంత వివాదం చెలరేగింది. దీనిపైన కేంద్ర గనుల శాఖ మరి ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అసలు ఏమిటిది, ఈ రకంగా ఎలాగిస్తారు, దీనిపైన ప్రభుత్వం ఏం చర్యలు తీసుకోబోతా ఉంది అని కూటమి ప్రభుత్వాన్ని కేంద్ర గనుల శాఖ ప్రశ్నించింది. ప్రశ్నించినటువంటి క్రమంలో కూటమి ప్రభుత్వం కూడా దీనిపైన ఎక్సైజ్ చేస్తూ ఉన్నారు. అసలు 744 ఎకరాలని లీజుదారు తాలూకు అభిప్రాయం కానీ వాళ్ళ అనుమతి కానీ పొందకుండా ఏ రకంగా ఇచ్చేశారు లీజు అది కూడా 50 ఏళ్లకి. అసలు ఆ లీజు రద్దు చేయడానికి భారతీ సిమెంట్స్కి ఇచ్చినటువంటి 744 ఎకరాల ఆ సున్నప్రాయ కొండలకి లీజు ఏదైతే ఉందో దాన్ని రద్దు చేయడానికి న్యాయ విభాగం ద్వారా అసలు ఏ రకమైనటువంటి ఏమైనా ఇబ్బందులు ఎదురవుతాయా, లేదు అంటే గనక లీజు రద్దు చేసేటువంటి అవకాశాలు ఉన్నాయా? మరి దీనిపైన పూర్తిగా న్యాయ సమీక్ష జరపాలి అని చెప్పి న్యాయ విభాగానికి కూడా కూటమి ప్రభుత్వం ఆదేశించింది. మరి ఈ క్రమంలోనే గత కొద్ది రోజులుగా దీనిపైన ఎక్సైజ్ చేసినటువంటి న్యాయ విభాగం కూడా భారతీ సిమెంట్స్కి ఇచ్చినటువంటి ఆ లీజు 744 ఎకరాల లీజుని రద్దు చేసేందుకు ఎలాంటి ఇబ్బందులు లేవు, కాబట్టి దీన్ని రద్దు చేయొచ్చు అని చెప్పేసి అని అధికారులకు కూడా తమ అభిప్రాయం వ్యక్తం చేసినటువంటి క్రమం. మరి ఈ రోజున ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇదే శాఖ పైన ఏదైతే గనక గనుల శాఖ పైన ఆయన సమీక్ష కూడా నిర్వహించబోతా ఉన్నారు. మరి ఆ సమీక్ష నిర్వహించేటువంటి క్రమంలో ఆయన ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు? ఎందుకంటే ఇప్పటికే భారతీ సిమెంట్స్కి ఇచ్చినటువంటి లీజు రద్దు చేయడానికి న్యాయపరంగా ఎలాంటి అడ్డంకులు లేవు అనేటువంటిది కూడా న్యాయ విభాగం స్పష్టం చేసినటువంటి క్రమంలో మరి కేంద్ర ప్రభుత్వం, కేంద్ర గనుల శాఖ కూడా ఈ అంశం పైన సీరియస్గా ఉన్నటువంటి క్రమంలో ప్రభుత్వం అయితే కనుక ఖచ్చితంగా భారతీ సిమెంట్స్కి ఇచ్చినటువంటి లీజుని రద్దు చేయబోతా ఉంది, రద్దు చేసేటువంటి ఆలోచనలో ఉంది. దీనికి సంబంధించినటువంటి స్పష్టమైనటువంటి ఆదేశాలు కూడా అతి త్వరలోనే, అంటే 1-2 రోజుల్లోనే వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయనేటువంటి అభిప్రాయాలు కూడా అటు న్యాయ నిపుణుల నుంచి వ్యక్తమవుతా ఉంది. మరి ఈ క్రమంలో ప్రభుత్వం తీసుకోబోయేటువంటి నిర్ణయం అయితే గనక జగన్మోహన్ రెడ్డికి ఒక బిగ్ షాక్గా పరిణమించబోతా ఉంది. మరి ప్రభుత్వం తీసుకునేటువంటి నిర్ణయంతో భారతీ సిమెంట్స్కి ఒక భారీ ఎదురు దెబ్బ అయితే తగలబోతా ఉంది అనేటువంటిది అయితే గనక కళ్ళ ముందు కనిపిస్తున్నటువంటి అంశం. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.